Welcome to V M teachers. సంగం యుగం గురించి డిస్కస్ చేస్తాం. సంగం యుగం సంగం యుగం మూడు వందల నుండి బీసీఈ మూడు వందలు సిఈ, అంటే ఇదేమో బీసీఈ, ఇదేమో సిఈ. దీన్ని ఒకప్పుడు బీసీ అనేవాళ్ళు, బిఫోర్ క్రైస్ట్ అంటే క్రీస్తు పూర్వం. ఇది ఏడి అనేవాళ్ళు, అంటే క్రీస్తు శకం, అన్నో డొమిని క్రీస్తు శకం, ఓకేనా. కానీ ఇప్పుడు ఈ పదాలని ఉపయోగించడం కూడదు, ఉపయోగించకూడదు అనేసి బీసీఈ సిఈగా గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. సిఈ అంటే కామన్ ఎరా, బీసీఈ అంటే బిఫోర్ కామన్ ఎరా, అంటే సాధారణ యుగం. జీరోతో స్టార్ట్ అవుతుంది సాధారణ యుగం, సో కంటిన్యూ అవుతుంది ఇరవై నాలుగు పర్సెంట్ ఇంకా కంటిన్యూ అవుతుంది సాధారణ యుగంలో. బీసీఈ బిఫోర్ కామన్ ఎరా అంటే సాధారణ యుగానికి ముందు కాలం. ఇక్కడ సంవత్సరాలు తగ్గుతూ వస్తూ ఉంటాయి, జీరోకి వస్తాయి. మూడు వందలు బీసీఈ ఈ కాలం నుండి మూడు వందలు సిఈ అంటే పూర్వకాలం మూడు వందల నుండి సాధారణ కాలం, సాధారణ యుగ కాలం మూడు వందల వరకు ఈ యొక్క సంగం యుగం అనేది ఆ రాజ్యాలు, ఆ పరిస్థితుల గురించి ఒకసారి మనం పరిశీలిస్తాం. సంగం యుగం కొన్ని టెక్స్ట్ బుక్లో ఎలా ఉందంటే ఆరు వందల నుండి ఆరు వందల నుండి స్టార్ట్ అయింది అనేసి కొన్ని టెక్స్ట్ బుక్లు అంటే కదా, కొన్ని చారిత్రక పుస్తకాల్లో నేను చెప్పేది, కొన్ని చారిత్రక పుస్తకాల్లో ఆరు వందల నుండి స్టార్ట్ అయింది అనేసి అన్నారు. కానీ కొన్ని పుస్తకాల్లో మాత్రం మూడు వందల నుండి మూడు వందల వరకు ఉంది. ఒకసారి చూస్తాం. చేర, చోళ, పాండ్య ఈ మూడు రాజ్యాల్ని తమిళకం అంటాం. ఈ మూడు రాజ్యాలని ఏమన్నాం? తమిళకం. అవి ఎక్కడెక్కడ ఒకసారి చూస్తాము. చార రాజ్యం కొచ్చిన్, తిరువళ్ళువార్ ఈ ప్రాంతాల మధ్య పరిపాలిస్తు పరిపాలించడం జరుగుతుంది. చార రాజ్యం, కొచ్చిన్, తిరువళ్ళువార్ తిరువళ్ళువార్ కేరళ. సో కేరళలో పాలించిన సంగం యుగం నాటి రాజ్యం ఏది అంటే చార రాజ్యం. నెక్స్ట్ మదురై, మదురై సమీప ప్రాంతాల్ని పాలించిన రాజ్యం పాండ్య. కావేరి డెల్టా ప్రాంతాన్ని పాలించిన రాజ్యం చోళ.
ఓకే, ఫస్ట్ సంఘం అంటే ఏంటో ఒకసారి మనం పరిశీలిస్తాం. సంఘం అంటే సంఘం అంటే కూడలి, సమూహం, సమూహం కవి పండిత పరిషత్తు అని అర్థం. కవి పండిత పరిషత్తు. సంఘం అంటే ఏమర్థం? కూడలి, సమూహం, కవి పండిత పరిషత్తు. ఈ కవి పండిత పరిషత్తులు సంగం యుగంలో మూడు జరిగాయి. ఒకటి మధురైకి దక్షిణాన, మధురైకి దక్షిణాన ఈ మూడు కవి పండిత పరిషత్తులు ఏ రాజ్యంలో జరిగాయి అంటే పాండ్య రాజ్యంలోనే జరిగాయి. ఒక్కొక్క సమావేశానికి వేల మంది, వందల మంది ఇలా హాజరయ్యారనేసి కవులు, అంతమంది కవులు హాజరయ్యారనేసి ఆ యొక్క గ్రంథాల్లో లిఖించడం జరిగింది. మధురైకి దక్షిణాన ఈ యొక్క మొదటి కవి పండిత పరిషత్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి పాండ్యరాజు ఆనాటి పాండ్యరాజు మకీర్తి. రెండవ కవి పండిత పరిషత్తు కాపాద కాపాదపురం కాపాదపురం ఇది ఈ ప్రాంతం తిరునెల్వేలి అంటున్నాం కదా ప్రస్తుతం తమిళనాడు తిరునెల్వేలి ప్రాంతంలో ఈ ప్రాంతం కలదు. ఈ ప్రాంతం పాండ్యరాజ్యంలోనిది రెండవ రాజధాని. పాండ్యరాజ్యానికి మొదటి రాజ్యం మీద మధురై అయితే పాండ్యరాజ్యానికి రెండవ రాజధాని కాపాదపురం. ఈనాటి చక్రవర్తి గురించి మనకు సమాచారం లేదు, ఆధారాలు లభించలేదు. మూడవ కవి పండిత పరిషత్తు మధురైలో ఏర్పాటు చేయడం జరిగింది. నెడుంజెలియన్ పోషణలో, నెడుంజెలియన్ సమక్షంలో, పాండ్యరాజు నెడుంజెలియన్ సమక్షంలో. చూడండి, మధురైకి దక్షిణాన మొదటి కవి పండిత పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది మకీర్తి రాజు. పాండ్య రాజ్యం యొక్క రెండవ రాజధాని కాపాదపురం. రాజు గురించి సమాచారం మనకు లేదు. మధురైకి మూడో సమావేశం మధురైలో జరిగింది, దాని ఆనాటి రాజు నెడుంజెలియాన్. సో ఇప్పుడు ఒక్కొక్క రాజ్యం గురించి మనం డిస్కస్ చేస్తాం, రాజ్యం డిస్కస్ చేస్తాం. ఫస్ట్ వాటి ఆధారాలు కూడా మనం ఒకసారి పరిశీలిస్తే బాగుంటుంది. సరే, ఆధారాలు చూస్తాం ఫస్ట్. ఆ రాజ్యాల యొక్క ఆధారాలు చూస్తే తమిళ సాహిత్యం, తమిళ సాహిత్యం, అశోకుని శాసనాలు, అశోకుని శాసనాలు, నెక్స్ట్ మెగస్తనీస్, మెగస్తనీస్ ఇండికా గ్రంథం, ఇండికా గ్రంథం, నెక్స్ట్ విశాఖ దత్తుడు, విశాఖ దత్తుడు ఇతను వేసిన శాసనం హాతిగుంఫ శాసనం, చూడు, వీళ్ళు మూడు వందల నుండి మూడు వందలు అంటే ఇదేమో సిఈ అని చెప్పా, ఇదేమో బీసీఈ. పూర్వకాలం పూర్వకాలం మూడు వందల పీరియడ్లు ఎవరున్నారు అప్పుడు? మౌర్యులు ఉన్నారు. అంటే మౌర్య చంద్రగుప్తుడు పరిపాలిస్తున్నాడు. అందుకే మెగస్తనీస్ ఇండికా ఆ గ్రంథం ద్వారా సంగం యుగం పరిస్థితుల గురించి తెలుస్తూ ఉంది. మౌర్య చంద్రగుప్తుడు, బిందుసారుడు, అశోకుడు. అశోకుడు కాలంలో కూడా ఇక్కడ సంగం యుగం సమకాలిక రాజ్యాలు వాళ్ళకి, ఓకేనా. అందుకే అశోకుని శాసనాలు ద్వారా మనకు తెలుస్తుంది. కళింగ కళింగ మౌర్యుల కాలంలో కళింగ అనే ప్రాంతం ఉంది. హతిగుంప శాసనం ద్వారా సంగం యుగం నాటి పరిస్థితుల గురించి మనం తెలుసుకోవచ్చు, ఓకేనా. ఇవి ఆధారాలు. సో ఫస్ట్ చోళ రాజ్యం చూస్తాం. చోళ రాజ్యం ఎందుకు చోళ రాజ్యం చూడాలి ఫస్ట్ అంటే, ఈ చోళ రాజ్యం మిగతా రెండు రాజ్యాల మీద అజమాయిషి చలాయించింది కాబట్టి. సో చోళ రాజ్యం ఏ ప్రాంతంలో ఏర్పడింది? కావేరీ డెల్టా. చోళ రాజ్యం కావేరీ డెల్టా సమీప ప్రాంతంలో ఈ చోళ రాజ్యం అనేది వర్ధిల్లింది. రాజధాని రాజధాని ఉరయూర్. రాజధాని ఉరయూర్. చోళ రాజ్య స్థాపకుడు ఎలారా. వీళ్ళు ప్రాచీన చోళులు, నవీన చోళులు వేరే. మనం ఇప్పుడు చెప్పుకునేది పూర్వకాలంలో మూడు వందల నుండి సాధారణ యుగ కాలంలో మూడు వందల వరకు, అంటే నవీన చోళులు వచ్చే ఎనిమిది వందల పీరియడ్లో వస్తారు. వీళ్ళు ప్రాచీన చోళులు. ప్రాచీన చోళ రాజ్యం ఏ ప్రాంతంలో వర్ధిల్లింది అంటే కావేరీ డెల్టా ప్రాంతం. దాని రాజధాని ఉరయూర్, దాని స్థాపకుడు ఎలారా. ఈ చోళ రాజ్యంలో గొప్ప వ్యక్తి ఎవరు అంటే కరికాలుడు. కరికాలుడు కాలిన కాలు కలిగిన వాడు అని అర్థం. కరికాలుడు అంటే కాలిన కాలు కలిగిన వాడు. ఇంకోటి శత్రురాజ్యాల మృత్యుంజయుడు. అంటే ఇక్కడ మనం శత్రురాజ్యాలకి మృత్యువు అని కూడా ఇతన్ని చెప్పుకోవచ్చు. శత్రురాజ్యాలకి మృత్యువు అని ఈ కరికాల చోళుని చెప్పుకోవచ్చు. ఇతను ఈ చేర రాజ్యాన్ని, పాండ్య రాజ్యాన్ని, చేర ఈ రెండు పాండ్య రాజ్యాలని వెన్ని యుద్ధంలో ఓడించడం జరిగింది. వెన్ని యుద్ధం వెన్ని యుద్ధం విజేత ఎవరు అంటే కరికాల చోళుడు. ఏ రాజ్యాలను ఓడించాడు అంటే చేర పాండ్య రాజ్యాలని ఓడించడం జరిగింది. ఈయన కావేరి కావేరి పట్టణం కావేరి పట్టణ నిర్మాత.
కావేరి పట్టణ నిర్మాత. కావేరి పట్టణాన్ని నిర్మించిన చోళరాజు ఎవరు అంటే కరికాల చోళుడు. ఈ కావేరి నదికి ఆనకట్టలు కట్టి ఆ సమీప ప్రాంతాన్ని సస్యామలం చేయడం జరిగింది. వ్యవసాయ పరంగా బాగా అభివృద్ధి చెంది అభివృద్ధి చెందిన ప్రాంతం ఏదంటే కావేరి డెల్టా ప్రాంతం. సో వీళ్ళు వ్యవసాయ పరంగా బాగా పంటలు పండించి ఆర్థికంగా పటిష్టంగా ఉండడం వలన మిగతా రెండు రాజ్యాల మీద కరికాల చోళుడు అజమాయిషి చలాయించడం జరిగింది. ఎప్పుడైతే కరికాల చోళుడు మరణించడం జరుగుతుందో అప్పుడు చేర రాజ్యం యొక్క ప్రభావము పెరుగుతుంది. సో నెక్స్ట్ చేర రాజ్యం. చేర రాజ్యం చేర రాజ్యం చూడండి, కొచ్చిన్, తిరువళ్ళువూర్. ఏ ఏ ప్రాంతాల్లో ఈ రాజ్యం వర్ధిల్లింది? తిరువళ్ళువూర్. ఇవి కేరళలో ఉండే ప్రాంతాలు. కేరళ కేరళ చూడు, రాజధాని వంజి లేదా కరూర్. అదే చోళ రాజధాని ఉరయూర్, చేర రాజధాని వంజి లేదా కరూర్. ఓకే, స్థాపకుడు ఉదయం జరలందన్. ఉదయం జరలందన్. ఇతనికి ఇద్దరు కుమారులు. ఇతనికి ఇద్దరు కుమారులు, సెంగుత్తవాన్ సెంగుత్తవాన్ ఇలంగో ఇలంగో అడిగల్. ఇతను కవి. ఇతను రాసిన గ్రంథం శిల్పాధికారం. ఇతను రాసిన గ్రంథం శిల్పాధికారం. శిల్పాధికారం సెంగ్ తన సోదరుడైనటువంటి సెంగుత్తవాన్ విజయాలకి సంబంధించిన వివరాలని ఇది తెలియజేస్తుంది. సెంగుత్తవాన్ ఎర్రచేర అని బిరుదు కలదు. సెంగుత్తవాన్కి ఎర్రచేర అని బిరుదు కలదు. ఇతను ఆ కాలంలో పూర్వకాలంలో పటిష్టమైన నౌకాదళాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పటిష్టమైన నౌకాదళం చూడండి, అంటే ఆ రోజుల్లోనే నౌకాదళాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరు అంటే సెంగుత్వాన్. ఈ నౌకాదళాన్ని పటిష్టంగా ఏర్పాటు చేసుకుని ఆయన యవనికలను ఓడించడం జరిగింది. యవనులు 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 అంటే ఎవరంటే గ్రీకులు. గ్రీకులను మనం యవనులు అంటాం. యవనుల్ని నౌకాదళ యుద్ధంలో ఓడించిన చేరరాజు ఎవరు అంటే సెంగుత్వాన్. ఈయన రాజ్యాన్ని హిమాలయాల వరకు విస్తరించాడంట ఆ కాలంలో. సో హిమాలయాల వరకు హిమాలయాల వరకు రాజ్య విస్తరణ, రాజ్యాన్ని విస్తరించిన చేరరాజు ఎవరు అంటే సెంగుత్తువాన్. అందువలన ఇతనికి ఆదిరాజు అని బిరుదు కలదు. ఆదిరాజు ఈ హిమాలయాల రాజ్యాన్ని విస్తరించాడు కాబట్టి ఆదిరాజు అని బిరుదుని పొందడం జరిగింది. ఓకేనా? చూడండి, ఈ శిలప్పాధికారంలో కన్నగి గురించి చెప్పడం జరుగుతుంది. కన్నగి, ఓకేనా? ఈ బహుశా ఈ కన్నగి ఈయన యొక్క భార్య ఏమో అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది సెంగుత్వానికి సంబంధించిన సమాచారం. అంటే చూడండి, చేరరాజ్యం కొచ్చిన్ తిరువళ్ళూరు కేరళలో ఏర్పాటవుతుంది. రాజధాని వంజి కరూర్. ఉదయం జరలందన్ ఆ రాజ్య స్థాపకుడు. సో ఈయనకి సెంగుత్తవాన్, ఎలంగోడిగల్ కుమారులు. ఒక కుమారుడేమో కవిగా మారతాడు, మరొక కుమారుడు రాజ్యానికి రావడం జరుగుతుంది. సో ఎర్రచేర ఆదిరాజు, ఎర్రచేర, ఎర్రచీర కాదు, ఎర్రచేర ఆదిరాజు బిరుదులు పొందిన చేర చేరరాజు ఎవరు అంటే సెంగుత్తువాన్. యవనులను ఓడించిన చేరరాజు సెంగుత్తువాన్. నౌకా పటిష్టమైన నౌకాదళం కలిగిన రాజ్యం ఏది అంటే చేర రాజ్యం సంగం యుగంలో. ఓకే, నెక్స్ట్ పాండ్య రాజ్యాన్ని గురించి మనం డిస్కస్ చేస్తాం. పాండ్యరాజ్యం, పాండ్యులు, రాజధాని మధురై. మధురై, మధుర ఉత్తరప్రదేశ్, మధురై తమిళనాడు. ఈ ప్రాంతం ఎక్కడ వర్ధిల్లింది అంటే మధురై సమీప ప్రాంతాలు. సో మధురై సమీప ప్రాంతాల్లో ఇది వర్ధిల్లి వర్ధిల్లడం జరిగింది. పాండ్యుల యొక్క మొదటి రాజధాని మధురై, రెండవ రాజధాని కాపాదపురం అనేసి మీకు ఇదివరకే చెప్పా. కాపాదపురం అంటే ఇక్కడ వస్తుంది, తిరునెల్వేలి ఏరియా కింద దిగువన. ఇది మధురై. ఈ యొక్క స్థాపకుడు ముడికుడి పెరువల్లిడి. ఈయన గొప్ప సైనికుడిగా చెప్తారు ఈయన్ని. ఈ యొక్క ముడికుడిని ముడికుడి పెరువల్లిడి గొప్ప సైనికుడిగా చెప్పుకోవచ్చు. గొప్ప సారస్వత పోషకుడు. సారస్వత పోషకుడు అంటే సాహిత్య పోషకుడు. సారస్వత పోషకుడు అంటే సాహిత్య పోషకుడు. ఇతను గొప్ప శివభక్తుడు, గొప్ప శివభక్తుడు. ఈ యొక్క పాండ్యుల రాజ్యంలో, ఆ పాండ్య రాజ్య రాజులలో గొప్ప వ్యక్తి నెడుంజెలియాన్. నెడుంజెలియాన్ నెడుంజెలియన్ ఈయన ఈ సెంగుత్తువాన్ మరణం తర్వాత పాండ్యరాజ్యం ప్రభావం పెరిగిందని చెప్పా మీకు. ఈ ప్రభావం చోళ చేర రాజ్యాలని చో చేర చోళ రాజ్యాలని తలయ తలయ లంఘనం తలయ లంఘనం యుద్ధంలో ఈ రెండు రాజ్యాలను ఓడించిన వ్యక్తి ఎవరు అంటే నెడుంజెలియన్. ఇతని కాలంలో అంటే సంగం యుగం కాలంలో ఈ నెడుంజెలియన్ పరిపాలనా కాలంలో మధురై సాహిత్య వికాస కేంద్రంగా వర్ధిల్లింది. సాహిత్య వికాస కేంద్రంగా సాహిత్య వికాస కేంద్రంగా వర్ధిల్లింది వర్ధిల్లింది ఓకే, ఈ ప్రాంతం. ఓకేనా? సో మూడవ కవి పండిత పరిషత్తును కూడా నెడుంజెలియన్ తన సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఓకే, ఒకసారి మనం సంగం యుగం నాటి సంగం యుగం నాటి ఆర్థిక పరిస్థితులు మనం పరిశీలించినట్లయితే ఆర్థిక పరిస్థితులు సంగం యుగం నాటి ఆర్థిక పరిస్థితులు, ప్రధాన వృత్తి వ్యవసాయం, ప్రధాన వృత్తి వ్యవసాయం. తర్వాత రెండవ వృత్తి పశుపోషణ పశుపోషణ. వీళ్ళ యొక్క ప్రధాన రేవు పట్టణాలు మనం పరిశీలించినట్లయితే కన్ననూరు, కావేరీపట్నం కావేరీపట్నం, నాగపట్టణం, ఇవన్నీ తమిళనాడు ప్రాంతాలు తమిళనాడు ప్రాంతాలు నాగపట్టణం. ఓకేనా? ఇవి ప్రధాన రేవు పట్టణాలు. మరి ఈ రేవు పట్టణాల ద్వారా వాళ్ళు ఏ దేశాలతో వ్యాపారాలు చేసుకుంటున్నారన్న విషయం మనం ఒకసారి పరిశీ పరిశీలించినట్లయితే వీళ్ళు చైనా దేశంతో వ్యాపారం చేస్తున్నారు, రోమ్ దేశంతో వ్యాపారం చేస్తున్నారు, ఇండోనేషియాతో వ్యాపారం చేస్తున్నారు. ఇండోనేషియా. మరి ఈ యొక్క మూడు దేశాల్లో ఎక్కువగా వ్యాపారాలు చేసిన ఏ దేశంతో అంటే రోమ్తో వీళ్ళు వ్యాపారాలు ఎక్కువగా చేస్తున్నట్లు ఆధారాలు మనకు లభిస్తున్నాయి ఆ యొక్క గ్రంథాల ద్వారా. నెక్స్ట్ వీళ్ళు ఎగుమతులు మనం పరిశీలించినట్లయితే ఎగుమతులు ఏమి యాక్చువల్గా వాళ్ళకి సుగంధ ద్రవ్యాలు అందుబాటులో ఉండవు. సో అందుకే సుగంధ ద్రవ్యాలని భారీ మొత్తంలో ఎగుమతి చేస్తున్నారు. నూలు వస్త్రాలు నూలు వస్త్రాలు పత్తి. మరి దిగుమతులు మనం పరిశీలించినట్లయితే దిగుమతులను బంగారం, వెండి, సో రాగి ఇలాంటివి దిగుమతులు చేసుకోవడం జరిగింది. ఓకేనా? చూడండి ఆర్థిక పరిస్థితుల గురించి ఇప్పుడు చూస్తాం. నెక్స్ట్ మతం.
వీళ్ళు శివుణ్ణి ఆరాధించేవాళ్ళు. మురుగన్, మురుగన్ని ఆరాధించేవాళ్ళు. మురుగన్ ఎక్కువగా మురుగన్ని ఆరా ఆరాధించేవాళ్ళు. సో తమిళుల యొక్క ప్రధాన దేవత, సంగం యుగం నాటి ప్రధాన దేవత ఎవరు అంటే మురుగన్. ఈయన యొక్క ప్రభావం ఎక్కువగా ఉండేది. ఓకే, నెక్స్ట్ వీళ్ళు మహాభారతాన్ని, మహాభారతం, రామాయణం, రామాయణం చాలా పవిత్రంగా భావించేవాళ్ళు, చాలా పవిత్రంగా భావించేవాళ్ళు. ఓకే, నెక్స్ట్ వీళ్ళు సాహిత్యం. ఒకసారి మనం వీళ్ళ కాలం నాటి సాహిత్యం మనం పరిశీలించినట్లయితే తొలకపియర్, తొలకపియర్ ఈయన తొలక పియం, తొలకపియం అనే గ్రంథం రాయడం జరుగుతుంది. ఇది వ్యాకరణ గ్రంథం, వ్యాకరణ గ్రంథం. ఇది ఏం తెలియజేస్తుందంటే ఆనాటి సామాజిక ఆనాటి సామాజిక ఆచార వ్యవహారాల గురించి, ఆచార వ్యవహారాలు వ్యవహ వ్యవహారాల గురించి తెలియజేస్తుంది. ఓకే, నెక్స్ట్ తిరువళ్ళువార్. ఈ తిరువళ్ళువార్ తిరుక్కురల్, తిరుక్కురల్ ఈ గ్రంథం ఆనాటి జీవన విధానం గురించి తెలియజేస్తుంది, ఆనాటి నైతిక విలువల గురించి తెలియజేస్తుంది. దీన్ని తమిళ బైబిల్ అని కూడా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ యొక్క ఇతిహాసాలు, తమిళ తమిళ ఇతిహాసాలు అని వేటిని అంటారు ఒకసారి మనం పరిశీలిస్తాం. తమిళ ఇతిహాసాలు ఏవి? మణిమేకలై, మణిమేకలై, శిలప్పాధికారం. తమిళ ఇతిహాసాలను వేటిని అంటారు? మణిమేకలై, శిలప్పాధికారం. మణిమేకలై అని దానిని సుత్తలై శతనార్, సుత్తలై శతనార్. శిలప్పాధికారం ఎలంగో, ఎలంగో అడింగల్ లేదా ఎలంగో అడిగల్, ఎలంగో అడిగల్. ఓకే, మణిమేకలై సుతలై శతనార్ ఇది గ్రంథం, ఇది మనిషి. శిలప్పాధికారం ఇది గ్రంథం, ఇది మనిషి. కన్ఫ్యూజ్ కావద్దండి, ఇది మనిషి, ఇది గ్రంథం. తిరుక్కురల్ మనిషి కాదు, గ్రంథం, ఇది జీవన విధానం. నెక్స్ట్ తిరుతక్క తిరుతక్క దేవర. ఈయన జీవక చింతామణి, జీవక చింతామణి. ఈ జీవక చింతామణి వైద్య గ్రంథం, వైద్య గ్రంథం. చూడండి, సంగం యుగం నాటి ప్రముఖ వైద్య గ్రంథం ఏది అంటే జీవక చింతామణి. ఈ గ్రంథాన్ని రాసిన వారు తిరుతక్క దేవర. ఇతను జైన కవి, జైన కవి. ఓకేనా? చూడండి ఒకసారి, ఇవి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి మీరు. తొల్కపియం వ్యాకరణ గ్రంథం, తిరుతక్రల్ తమిళ బైబిల్, ఇది జీవన విధానం నైతిక విలువలు తెలియజేస్తుంది. ఈ తొల్కపియం ఆనాటి సామాజిక ఆచార వ్యవహారాల గురించి తెలియజేస్తుంది. మణిమేకలై కూడా సామాజిక ఆచార వ్యవహారాలు తెలియజేసి చారిత్రక అంశాలు ముఖ్యంగా చూస్తే మణిమేకలై శిల్పాధికారం ఆనాటి చారిత్రక అంశాల గురించి డిస్కస్ చర్చించడం జరిగింది. ఇంకా ఆనాటి లలిత కళల గురించి కూడా ఇవి చెప్పడం జరిగింది. లలిత కళలు అంటే తెలుసు మీకు, సంగీతం, నాట్యం ఇలాంటివని చెప్పా మీకు, శిల్పం, ఇవన్నీ ఈ ఈ రెండు వాటి గురించి చర్చించడం జరుగుతుంది. ఇంకా వైద్య గ్రంథం జీవక చింతామణి జైన కవి. ఇక మా లాస్ట్లో చెప్పుకోవాలంటే తమిళ రామాయణాన్ని రాసిన వారు, తమిళ రామాయణాన్ని కంబన్, తమిళ రామాయణం రాసిన వాళ్ళు కంబన్. సో ఇంతటితో సంగం యుగం నాటి పరిస్థితుల గురించి సమా సమాచారం కంప్లీట్ అయింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.